విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి, సైదాబాద్, విలాసాగర్, నాగంపేట, పాపయ్యపల్లి గ్రామాలలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ఈ నెల ఆరో తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మండల విద్యాధికారి హేమలత మాట్లాడుతూ బడిఈడు పిల్లలను బడిలో చేర్పించాలనే ఉద్దేశంతో గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి విద్యార్థికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్న సౌకర్యాలను గురించి వివరించడం జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్యాబోధన జరుగుతుందని, ప్రభుత్వం విద్యార్థుల సౌకర్యార్థం అనేక రకాల సౌకర్యాలు కల్పించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో ఉన్న తల్లిదండ్రులు సైతం తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. గతంలో కంటే కూడా ఈసారి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పోకండి.
వినూత్నంగా మేము ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఒక వాహనంని ఏర్పాటు చేసేసి నాలుగు గ్రామాలు తిరిగి అందరికీ బడిబాట కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం కల్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు, ప్రతి బడిగేటి పిల్లలు బడిలో ఉండాలి. అంగన్వాడీ పిల్లలు గవర్నమెంట్ బడిలో పిఎస్లో చేరాలి. పిఎస్ వాళ్ళు కంపల్సరీగా మన హై స్కూల్లో చేరాలి. ఎవ్వరూ ప్రైవేట్కు పోవద్దు, అందరూ గవర్నమెంట్కి రావాలనే ఉద్దేశము మన కలెక్టర్ గారు దీని కొరకు ప్రోత్సాహం, చాలా ప్రోత్సాహం కలిగిస్తుంది. తర్వాత మనకు ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో షూస్ కూడా ఇవ్వడం జరిగింది last year. I F P panels, computer విద్య, తర్వాత సుశిక్షితులైన ఉపాధ్యాయులు, అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఉండంగా అన్ని రకాలుగా మంచిగా మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా మంచి మార్కులు తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ కొందరు ప్రైవేట్ ప్రైవేట్ అని ప్రైవేట్ పంపిస్తారు. ప్రైవేట్ పంపకుండా గవర్నమెంట్కి పంపాలనేది మా కోరిక. ఎందుకంటే కనుక ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఎక్కడైనా టీచర్ లేదు టీచర్ లేదు అని అందరు అంటారు కదా, ఎక్కడ టీచర్ లేదో టీచర్లను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రకరకాల వినూత్నమైన కార్యక్రమాలు చేపడుతుంది కలెక్టర్ మేడం. చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ను కూడా మీకు మేము కావాలంటే కనుక ఏ ప్రోత్సాహం ఎంత అమౌంట్ అన్నా ఇస్తాము, మీరు ఖచ్చితంగా ఊరూరు తిరిగి.
ఖచ్చితంగా పిల్లలను జాయిన్ చేయండి, తర్వాత వాళ్ళని రిటైన్ చేయండి. ఇక్కడ ఈ ఫెసిలిటీ లేదు, ఆ ఫెసిలిటీ లేదు, కొన్ని ఊర్లకు పోతే టీచర్లు లేరు, అది లేదు. టీచర్లు ఉన్నారు, ఫెసిలిటీస్ ఉన్నాయి. తర్వాత గవర్నమెంట్ ఏపీసీ అని చెప్పేసి రిపేర్స్ కానీ గవర్నమెంట్లో యూరినల్స్ అవి ఇవి లేకుంటే ప్రతి ఒక్క వాటికి రిపేర్ చేసేసి, మళ్ళీ తర్వాత ప్రతి ఒక్క దానికి అటెన్సిల్స్ లేకుంటే వాటి కూడా ప్రొవైడ్ చేసే ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తుంది. అసలు గవర్నమెంట్ బడి చూస్తే కనుక ఏ ప్రైవేట్ బడిలో కూడా అట్లాంటి ఫెసిలిటీస్ లేవు. ఐఎఫ్పి ప్యానల్స్ ఎక్కడ లేవు. కంప్యూటర్ విద్య మొన్న సమ్మర్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసేసి నిర్మించాలి.
అంటే మన ఇసుక బట్టి అటు నుంచి మళ్ళీ తూపాల మీదకి అటు పోయేటి అనుకోతాను.
ఈ రోజు ఒక నాలుగు గ్రామాలు తిరుగుతాము. సైదాబాదు, కోరపల్లి, బిజిగిరి షరీఫ్, విలాసాగరు, నాగంపేట అన్ని ఊర్లలో తిరిగి అందరికి కరపత్రాలు అందజేసి తల్లిదండ్రులను కోరుకునేది ఏంటంటే మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే గవర్నమెంట్ బళ్ళనే చేర్పించండి.
అది మన కలెక్టర్ నుంచి తీసుకోవాలి. చెట్లకు మన చెట్లకు పోయించాలంటే ఇదును ఎర్రమట్టి రెండు పోయించుకోవాలి.
గవర్నమెంట్ బడే మనకు అమ్మ ఒడి లాంటిది.
పోయించుకుంటే పని చేస్తుంది. మన కలెక్టర్ నుంచి మనకు సార్ లేకపోతే
గవర్నమెంట్ బడిని నమ్మండి. మన కోరపల్లిలో ఐదు వందల యాభై ఏడు మార్కులు వచ్చినాయి. ఏ లక్షలు లక్షలు స్పెండ్ చేసిన వాళ్ళకు కూడా ఐదు వందల కంటే ఏమో వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అంతా ఊరంతా అక్కడ వ్యవసాయం వ్యవసాయం పని చేస్తే కలెక్టర్
మనము ఏం అమౌంట్ లేకుండా మంచి అన్ని ఫెసిలిటీస్, ఫుడ్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం పిల్లలకి. What not అన్ని ఎవ్రీథింగ్ మనము ప్రొవైడ్ చేస్తున్నాము. మంచిగా చదువు చెప్తున్నారు. సార్లు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. కాబట్టి అందరి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ ఏంటి అంటే గవర్నమెంట్ బడిని నమ్మండి, గవర్నమెంట్ బడికి పంపండి.